గొర్రె కొట్టుకొచ్చుకోరే, కోసుకునేటి కోసుకునేటి కావద్దా? గొర్రె కోసుకో కోసుకునేటి పట్టుకొని మొదలు గొర్రె కోసినాకనే సరిగేసుడు. అయ్యా బాలపల్లె కులమా ఫోటోలో సోకున్నదా? గొర్రె తెచ్చుకొని కోసుకుంటారా? ఇప్పటి దీంతో నాలుగోసారి గొర్రె మీద సరిగేయాలి. మరి ఆ భగవంతుడు దేవుడు మీరు ఏమన్నాడు? అరే రే ఒక్కువా దీవెన అంటే ఎట్లుండదు అంటే ఉన్నా పెట్టు లేకున్నా పెట్టు, ఉన్నా పెట్టు లేకుండా పెట్టు అని ఆ ఇంటి ముందరికి వస్తారు. ఒక ఒక అమ్మాయి చూసి ఏమంటది, నేను ఒక్కో తల దీని తలపండు వరగా మాతో వస్తే ఇడవని చవడం. ఇడవని చవడం అంటే వాడు ఏం చేస్తాడు? ఇంటికి వస్తాడు, అరుగు మీద కూర్చుంటాడు. మీ అవ్వగారే ఊరు, ఆ నీకెందరు కొడుకులు బిడ్డలు, ఆ నీ భూములు మంచిగా ఉన్నాయా, ఏ పాటి పంట పండింది అని అన్ని విధాలు అడుగుతాడు. ఓ సోమ అడుగుతాడు. నేను దొరగారికి మొట్ట పొలం కొయ్య కోత కొప్పుకున్నా, మరి కోత ఎత్తిపోదా? చుట్టాకి అంటాడు, చుట్టే పోకి అంటాడు, అగ్గేయమంటాడు, కోతి పోతుంది. అని ఏం చేస్తుంది? ఇంటి ముందర తలుపు పెడేస్తుంది, ఇంటి వెనక దర్వా ఉంటుంది, ఇంటి ముందర తిరిగి వస్తుంది. ఒక ఇంటి వెనక దర్వా, ఇంటి వెనక దర్వా అంటే ఇంటి ముందరికి వచ్చేవారికి ఒక్కోరు ఇంటి ముందరికి వస్తాడు. లొట్ట పెట్ట లొట్ట పెట్ట అని ఊపుతాడు. వాడు ఎటు వెళ్తాడు? లొట్ట పెట్ట ఊపుతాడా? వెళ్ళిపోయిందా? ఓయ్యా లేదా ఆమె లేదా ఇంటున్నదో చెప్తుంది, పోయిందని చెప్తుంది. ఆ ఆ ఒక్కోడు ఏమంటే దీవెన పెడతాడు. దీన్ని పెట్టిన తలుపులు ఎప్పటికీ పెట్టినట్టు ఉండాలి. దీన్ని చేసే కవ్వం పోవాలి, దీని పిల్లలు అటువంటి కనుకనేమి సేను వండద్దు, సిరక వండద్దు అని దీవెన పెడతాడు. అది నీ అసలు మొద్దులాజముండు అయితే అట్లా చేస్తుంది, సడ్డు సాపన పెట్టిపోతాడు.
Naveen ఉన్నాడక్క
ఎందుకే?
ఇక నాటువంటి సూర్యవంతుడు అయితే ఏం చేస్తుంది?
మూడో కాడ దిగిందట కంప్యూటర్.